హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈ కనుమకి మీరు అందరికీ మెచ్చుకునేలాగా prawns biryani పెట్టండి, చాలా బాగుంటుంది. అది కూడా మీరు ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. మీరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, prawns శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసుకొని తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకోవాలి. అంటే అన్నీ పట్టించాలండి. ఒక నిమ్మరసం ఒక చెక్క, తర్వాత ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పౌడరు, అర స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి దంచిందండి ఫ్రెష్గా, నాలుగు స్పూన్ల వరకు పెరుగు, ఇవన్నీ కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇంకా ఎక్కువ మసాలా హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవాలి. ప్రతి రొయ్యకి పట్టేటట్టు బాగా కోటింగ్ ఇచ్చుకోవాలండి. ఒక గంట పక్కన పెట్టుకోవాలన్నమాట. హాఫ్ కేజీ తీసుకున్నాను ఇక్కడ. తర్వాత కుక్కర్లో నాలుగు స్పూన్లు నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలండి. రెండు biryani, మూడు లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకున్నాను అనమాట. రెండు ఉల్లిపాయలు వేసుకొని కట్ చేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలని ఒక ఐదారు వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి, మీ కారాన్ని తగ్గట్టు. ఇవన్నీ కూడాను ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయ్యే అన్నప్పుడు ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడే మళ్ళీ మనం దంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అన్నీ కూడాను మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి రొయ్యలను కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. రొయ్యలు కూడా అన్నీ కలిపి ఫ్రై అవ్వాలి కదా, చాలా ఈజీగా అయిపోతుంది చికెన్ కనకుండా కంట prawns biryani అన్నమాట. చూడండి, ఇలా అయిన తర్వాత మనం ఒక గంట ముందు నానబెట్టుకున్నటువంటి రైస్ అన్నమాట. బాస్మతి రైస్ అయినా ఇది బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ మాట, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్ చేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చినంత వరకు హై ఫ్లేమ్లో మాట. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా prawns biryani. మీరు కూడా చేసేసుకోండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకండి please. Thank you for watching. Bye bye.